Praise the Lord. RuBha Gospels వీక్షకులందరికీ సర్వశుభములు. అనవసరంగా చింతించేవారు, అనుమానించేవారు, కంగారు పడిపోయేవారికి దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నింటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఈ విషయం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు ఉంటుంది. కాబట్టి రేపటి దినమును గురించి ఎవరూ అతిశయపడకండి. ఏమి తిందుమో, ఏమి తాగుదమో అని ఆలోచించకుండా, విచారించకుండా దేవుడు మనకిచ్చిన ఈ కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. Amen. God bless you. Thank you for watching this video.